నమస్తే, welcome to Journalist T V news. ప్రజా సమస్యలను ప్రతిబింబించేలా నిరంతరం అక్షర పోరాటం చేసే జర్నలిస్టులకు ప్రజాదరణ ఉంటుందని సీనియర్ జర్నలిస్టులు పేర్కొన్నారు. జర్నలిస్ట్ టీవీ సీఈఓ మారెడ్డి నాగేందర్ రెడ్డిని ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు వచ్చిన సందర్భంగా పూర్వ జర్నలిస్టుల మిత్ర బృందం ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. సీనియర్ జర్నలిస్టులు ప్రసేన్, మధు, ఆదినారాయణ, నరసింహారావు, అర్బన్ శ్రీను, విజేత, పుల్లారావు, చలమయ్య, వెంకటేశ్వరరావు, కదీర్, శ్రీనివాసరెడ్డి, మహేష్, వేణు, సీతారాం, లక్ష్మణ్ శర్మ, ప్రసాద్, శ్రీనివాస్, యాకేష్, భూపాల్, నాగరాజు తదితరులు మాట్లాడారు. ఒకప్పుడు జర్నలిస్టు వృత్తి ఎంతో గౌరవప్రదంగా ఉండేదని తెలిపారు. గతంలో ప్రజా సమస్యలను మీడియా ద్వారా ప్రభుత్వాలు తెలుసుకుని పరిష్కరించేవారని పేర్కొన్నారు. మీడియాలో పరిస్థితులు రోజు రోజుకు దిగజారిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. విలువలతో కూడిన జర్నలిజానికి సీనియర్లు తోడ్పాటు అందించాలని సూచించారు. మూడు దశాబ్దాల నుంచి వివిధ మీడియా సంస్థలలో తనదైన ముద్ర వేసుకున్న మారెడ్డి నాగేందర్ రెడ్డికి ఉత్తమ అవార్డు ఇవ్వటం హర్షణీయమన్నారు. మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. పూర్వ జర్నలిస్టులను ఏకతాటిపైకి తీసుకువచ్చిన అర్బన్ శ్రీను, విజేతలను సీనియర్లు అభినందించారు.
నేను మదర్లో టీచర్గా పనిచేస్తున్నప్పుడు నేను ఫస్ట్ ఆంధ్రభూమిలో పనిచేసా ఒక రెండు సంవత్సరాలు, ఎయిటీ ఎయిట్ నుంచి నైంటీ వరకు. అప్పుడు సార్ అక్కడ నుంచి విజయవాడలో అప్ అండ్ డౌన్ చేస్తూ ఉండేవాళ్ళు. ఆంధ్రభూమిలో పనిచేశారు సార్ కూడా. అనుకుంటా సబ్ ఎడిటర్ ఆ పై క్యాడర్లో దేనో పనిచేస్తున్నారు. మేడం మాతో పాటు టీచర్గా చేశారు సార్ మిస్సెస్. ఆ రకంగా పరిచయం ఉంది. నాకు తెలియని విషయాలు చాలా సందర్భాల్లో సారు హాలిడేకి వీకెండ్స్కి వచ్చినప్పుడు సార్ దగ్గరికి వెళ్ళి తెలుసుకుంటూ ఉండేవాడిని. ఏం సమస్యలు వచ్చినా కూడా ఆ పేపర్కి సంబంధించి మోరల్ సపోర్ట్ ఇవ్వటం కానీ, లేకపోతే ఏ ఇబ్బంది వచ్చినా ఆంధ్రభూమిలో పనిచేసినంతకాలం అంతే ఉండేవాళ్ళు. అట్లనే ఈనాడులో పనిచేసినా కూడా నాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే సార్ని సలహా అడిగి ఉండే ఆ రోజుల్లో. ఇకపోతే ఈనాడులోకి వచ్చిన తర్వాత మేము ఒక మండలంలో పనిచేస్తున్నా కూడా దాదాపుగా జిల్లా అంతా ఒక యూనిట్గానే ఉండేవాళ్ళం. కంట్రిబ్యూటర్స్ అందరం కూడా టీచర్లు అని, లేకపోతే ప్రత్యేకంగా ఇంకొక పద్ధతిలో ఉండేవాళ్ళం అని అట్టేం లేదు. అదేవిధంగా ఇప్పుడు పుల్ల పుల్లానాన్నడు ఇప్పటికీ తను మేనేజర్ అయినా వృత్తిపరంగా కేడర్లో ఉన్నా మాకు మేనేజర్గా మేము ట్రీట్ చేయలేము. ఎందుకు అని అంటే అనుబంధం అట్లాంటిది. ఆ రోజు అందరం కూడా అలానే ఉన్నాం, అలానే పెరిగాం, అలానే కలిసిపోయి ఉన్నాం. సమస్యల విషయంలో కానీ వృత్తిపరంగా కానీ అన్ని రకాలుగా.
తర్వాత ఆర్గనైజేషన్లో కానీ ఈ సంస్థలో పనిచేసినంత కాలం కూడా అంతే పనిచేసాం. ఇప్పుడు ఎవరు ఏ వృత్తిలో పనిచేసినా, ఎట్లా స్థిరపడ్డా, వాళ్ళ కుటుంబ నేపథ్యం ఏదున్నా కూడా ఆ రోజులన్నీ కూడా ఒక గోల్డెన్ డేస్. అవి అందరికీ అందరూ ఇవాళ రెడ్డి గారికి ఒక మంచి గుర్తింపు రావటం అని అంటే బేస్ కొంత ఇక్కడ ఉండి ఉంటుంది, ఉందని ఉందనే నేను భావిస్తున్నాను. ఆ బేస్ తోటే సారు ఆ రకంగా ఆ గుర్తింపు రావటం అనేది జరిగింది అనేది నేను భావిస్తా ఉన్నా. ఎలా వచ్చినా కూడా మనలో పనిచేసినటువంటి, మన మధ్యలో ఉన్నటువంటి, మనతో కలిసి తిరిగినటువంటి వ్యక్తికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి ద్వారా రావటం అనేటటువంటిది, పొందటం అనేటటువంటిది మనందరం కూడా ఖచ్చితంగా అభినందించుకోవాల్సినటువంటి సందర్భం. ఆ సందర్భంలో మన సీనున మన అందరినీ కలిపేటటువంటి చొరవ తీసుకోవటం, ఆ చొరవతోటి మనందరం ఇక్కడ చాలా సంవత్సరాల తర్వాత కలవటం అనేటటువంటిది అభినందనీయం. తర్వాత సార్ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భంగా సెలవు తీసుకున్నాను. Thank you.
మన శ్రీనివాస్ విజేత ఇద్దరు, వీళ్ళిద్దరు అనుబంధం రెండు వేల ఫస్ట్ రెండు వేల సంవత్సరం నుంచి తొంభై ఐదు, కానీ రెండు వేల సంవత్సరంలో ఇంకా ఈనాడు రావటం తొంభై ఐదులో వచ్చింది, తొంభై ఐదులో
తొంభై ఐదు తొంభై ఐదులో ఈరోజు తొంభై ఐదు తొంభై ఐదు నవంబర్ తొంభై ఐదు తొంభై ఆరు
తొంభై ఆరు కాదు,
తొంభై ఆరు తొంభై ఆరు ఇద్దరు ఒకేసారి తొంభై ఆరు.
దాదాపు దాదాపు ముప్పై ఏళ్ల ప్రస్థానం. ఈ ముప్పై ఏళ్ల ప్రస్థానంలో వీళ్ళిద్దరు కూడా ఇప్పటికి కూడా బ్రహ్మాండంగా చాలా ఇది ఇద్దరు కూడా అనుకూలంగా ఉంటూ ఇద్దరు ఫ్రెండ్షిప్ గా మందిర బ్రహ్మాండంగా ఉన్నారు. వాళ్ళిద్దరే ఈ రోజు ఇంతమంది మనం కలిపినందుకు భవిష్యత్తులో కూడా ఒక వాట్సాప్ గ్రూప్ తయారు చేసి ఎప్పటికప్పుడు ఒక మంత్లీ రెండు నెలలకు ఒకసారి మనం కలుసుకునేటట్టు ఉండాలి.
బాగా సీరియస్గా ఉన్నారు.
దానివల్ల చాలా మనలో energy levels, positive energy levels పెరుగుతాయి.
వాళ్ళు రాకపోతే మనోడు బాగుండు కాలు బాగాలేదు.
కాబట్టి ముఖ్యంగా ఈరోజు పుల్లూరు శ్రీనివాస్ని అభినందిస్తా ఉన్నాం. వారి గురించి మాట్లాడాల్సి కోరుతున్నాం. ముఖ్య అతిథి ఆయన.
అందరికీ మా యొక్క పిలుపుని మన్నించి పిలిచిన వెంటనే ఎన్ని పనులు ఉన్నప్పటికి కూడా వచ్చినందుకు ముందుగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎంతో పురస్కారం అత్యున్నతమైన అవార్డు తీసుకున్నటువంటి నాగేంద్ర రెడ్డి గారికి ఆల్రెడీ వచ్చిన వెంటనే ఫస్ట్ ఫోన్ నాకే వచ్చింది. మీ ఇద్దరం కలిసినప్పుడే ఫోన్ వచ్చినట్టుంది బహుశా. ఇట్లా సంగతి అన్నా అని చెప్పాడు, ఇట్లా ఎంపిక చేశారు, ఆధార్ కార్డు అవి పంపించమని అన్నారు అని చెప్తే పంపించిన వెంటనే ఫస్ట్ కంగ్రాచులేషన్ కూడా నేనే చెప్పుకుంటా బహుశా, నాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో వాళ్ళకంటే ముందే. కాబట్టి మళ్ళీ ఒకసారి అందరి సమక్షంలో తెలియజేస్తూ, సార్ నమస్తే. ప్రసేన్ గారు అందరికీ గురువారి లాంటి వాళ్ళు, కదీర్ బై వి సిక్స్ రిపోర్ట్లు రండి. అదే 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 రండి, రండి, రండి.
కొనసాగించినందుకు శ్రీను కావచ్చు, లేకపోతే విజేత కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళందరికీ అభినందనలు. అయితే ఈ సందర్భంగా నేను అనేది ఏంటంటే, సరే పురస్కారాలు ఇవి అవన్నీ మనకంటే ప్రస్తుతం లైఫ్ స్ట్రగుల్ ఎక్కువ ఉంది జర్నలిస్టులందరికీ కూడా. అవార్డు అనేది లైఫ్ స్ట్రగుల్ స్ట్రగుల్ని అధిగమించిన వాళ్ళకి వచ్చేవి అవార్డులు అనేవి. వాటిని పక్కన పెట్టేస్తే ఆ స్ట్రగుల్ నుంచి బయటపడాలి. దానికి మ్యూచువల్ సహకారం ఒకరినొకరు చేసుకోవడం చాలా అవసరం. మన దగ్గర లేనిది అది. కనీసం ఇప్పుడు కొత్తగా వస్తున్న వాళ్ళు లేదా పాత వాళ్ళు దాన్ని ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తే మంచిదని అభిప్రాయం. ఏంటంటే ఒక ఒక జర్నలిస్ట్ ట్రాన్స్ఫర్ అయిపోతున్నప్పుడు అతనికి మర్యాదపూర్వకంగా బదిలీ మీద పంపించడం, లేదు ఒక ఒక జర్నలిస్ట్ రిటైర్ అయిపోతున్నప్పుడు అతన్ని మర్యాదగా అందరూ కలిసి పంపించడం, లేదు ఒక ఒక జర్నలిస్ట్ కొత్తగా జిల్లాకు వచ్చినప్పుడు అతన్ని స్వాగతించి మిగతా వాళ్ళందరికీ పరిచయం చేయడం, ఇటువంటి సాంప్రదాయం అసలు మనం మర్చిపోయి చాలా కాలం అయింది. వేణు ఒకప్పుడు చేసేవాళ్ళు, భూపాల్కి, వేణుకి, వీళ్ళకి అందరు సీనియర్లు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరికీ తెలిసిన వాళ్ళు అందరూ చేసేవాళ్ళు. అది పోయింది, ఎందుకు పోయిందో తెలియదు. నేను ఇందాక చెప్పాను దానివల్లనే పోయింది. వాడు వచ్చినోడు ఏమన్నా తోపా, పోయినోడు ఏమన్నా తోపా అనుకోవడం వల్ల పోయింది. అది వదులుకుంటే మంచిది. ఎందుకంటే ఇప్పుడు అసలు ఎప్పటికైనా సరే జర్నలిస్ట్ అంటే జిల్లాలో రిపోర్టర్గా పనిచేసే వాడిది అనేది అది కోఆపరేటివ్ పని అండి. నిజంగా చెప్తున్నా, అంటే కోఆపరేటివ్ పని. ఒక్క ఒక్కడే నేను సింగిల్గా ఉంటాను అని అంటే కుదరదు. చాలామంది ఈనాడు వాళ్ళు అది ఫీల్ అవుతారు, ఇప్పుడు టీవీ నైన్ వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు, కానీ కుదరదు, అది కుదరదు. అది కేవలం వాళ్ళకి ఆ బ్రాండ్ నేమ్ మీద నడుస్తుంది, కానీ కోఆపరేటివ్ సిస్టమ్ లేకుండా జిల్లాల్లో రిపోర్టర్ పని చేయలేడు. అందరూ సమాచారాన్ని పంచుకుంటారు. ప్రతి రిపోర్టరు తన సామర్థ్యాన్ని, తన జ్ఞానాన్ని అదనంగా ఏదైనా దానికి జోడించి ఆ ఐటమ్ని వేరే రకంగా ప్రజెంట్ చేస్తాడు. అంతే చేసేది తప్పితే ఇక్కడ ఏదో నేను ఒక్కడనే తోపుని అంటే ఎక్స్క్లూజివ్లు అనేవి ఎప్పుడైతే టీవీ జర్నలిజం వచ్చిందో ఎక్స్క్లూజివ్లు పోయాయి. అయితే గీతే నీ ఎక్స్క్లూజివ్ నువ్వు ఒక బులెటిన్ పదకొండు బులెటిన్లో నువ్వు ఎక్స్క్లూజివ్ ఇస్తే పన్నెండు బులెటిన్లో నేను ఇచ్చేస్తాను దానికి అంతే, దానికి నేను ఇంకా యాడ్ చే కనుక ఎక్స్క్లూజివ్ లేవు.
ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ మాత్రం.
ఇక ఎక్స్క్లూజివ్ లేనప్పుడు ఖచ్చితంగా కోఆపరేటివ్ సిస్టమ్, ఆ కోఆపరేటివ్ సిస్టమ్ మనందరం ఒకళ్ళొకరు సహకరించుకుంటే అది మంచిది కూడా. పైగా మనల్ని ఏమి మేనేజ్మెంట్లో మనకేమి కిరీటాలు తొడగట్లేదు. తొడగని టైంలో మనం ఏంటంటే మన పని మనం హాయిగా చేసుకోవాలి, మేనేజ్మెంట్ మనం ఇవ్వాల్సిన డబ్బులేవో మనం ఇవ్వాలి, అందులోంచి కొంచెం మనం తీసుకోవాలి. ఇది మనం చేయాల్సిన పని. దీనికోసం పోరాటం ఎందుకంటే దీనికోసం మనం ఇక్కడ వాటాలు వేసుకొని చేసుకోవడం ఎందుకు? అవన్నీ కాకుండా ఇట్లా ఎవరికైనా ఏదైనా వచ్చినప్పుడు ప్రశంసించడం, మెచ్చుకోవడం, ఒకరికొకరు సపోర్టివ్గా ఉండడం. ప్రధానంగా నేను చెప్తున్నాను, బదిలీలో వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళు నేను నాకంటే నేను నాకు ఇట్లాంటి ఉంగరాలు ఒక ఏడు ఎనిమిది ఉంటాయి. బదిలీ అయిన ప్రతి చోట నాకు ఒక ఉంగరం ఇచ్చారు నా కొలీగ్స్. ఒక ఖమ్మంలోనే నాకు ఆ ఖమ్మంలో ఇచ్చారు, సారీ ఆంధ్రభూమి వాళ్ళు ఇచ్చారు, కానీ ఖమ్మం నుంచి నేను రెండు మూడు సార్లు బదిలీ అయిపోయా, ఒక్కసారి ఆంధ్రభూమిలో ఇచ్చారు, ఎవరు ఇవ్వలేదు. ఇట్లాంటి ఏడెనిమిది ఉంగరాలు ఉంటాయి నాకు. అది మంచి కల్చర్. అంటే ఉంగరం పెట్టమని నేను అనట్లేదు, ఏదైనా సరే పోయేటప్పుడు ఏముంది చిన్న భోజనం ఉంటా యాభై మంది యాభై మంది భోజనాలు అంటే పెద్ద మన విషయం విషయం ఏం కాదు. అది చేసుకోవడం మంచిది.
అట్లా కోఆపరేటివ్గా ఉండి ముందుకు పోతే మంచిది. Once again Nagender Reddy thank you నన్ను పిలిచినందుకు ప్రధానంగా thank you.
అలాగే నవ తెలంగాణ బ్యూరో రిపోర్టర్ కొత్తపల్లి శ్రీనివాస్ రెడ్డి గారు వచ్చి మాట్లాడవచ్చు.
శివ శివ హలో వస్తున్నా.
వేరే పత్రికల్లో చేసినప్పుడు కూడా ఎప్పుడు పేరు పెట్టి పిలుచుకోలేదు. తమ్ముడు తమ్ముడు తమ్ముడు. విజేత, నేను, నాగేంద్ర రెడ్డి ఎవరిని పిలుచుకున్నా తమ్ముడనే పిలుచుకునేవాళ్ళం. అంత ఇది ఉండేది. ఇంకోటి ఏంటంటే నాగేంద్ర రెడ్డి ఖమ్మం వచ్చిన కొత్తలో ఫ్యామిలీని తీసుకొచ్చినప్పుడు నా దగ్గరే పెట్టుకున్నారు రెండు నెలలు మా ఇంట్లో. ఆ తర్వాత ఆయన ఇల్లు ఇల్లు తీసుకొని అట్లుంది. అంటే మా ఇద్దరి మధ్య అంత అనుబంధం ఉంది. నాగేంద్ర రెడ్డికి అవార్డు రావడం అనేది నాకు ఎంతో సంతోషం. ఇప్పుడు అందులో ఇంతమందిని ఇక్కడ కలుసుకోవడం కూడా చాలా సంతోషంగా ఉంది. మధుగారు అయితే నేను టెన్త్ చదువుతుంటే మధుగారు మా స్కూల్లో టీచర్, మా స్కూల్లో టీచరు, ఈనాడు రిపోర్టర్. శనయ్య గారు మా ఊరు, మధుగారు తర్వాత శనయ్య గారు రిపోర్టర్. వీళ్ళిద్దరిని చూసే ఏమో నేను ఈ బాటలోకి వచ్చిన అనిపిస్తుంది నాకు ఒక్కోసారి. నాకు దగ్గర వీళ్ళిద్దరిని నాకు చిన్నప్పటి నుంచి చూసా.
సార్ గారు ఇప్పుడే అడుగుతున్నాం,
ఇప్పుడు వీళ్ళందరినీ కలుసుకోవటం కూడా నాకు ఎంతో ఆనందంగా ఉంది.
గారే మర్చిపోయాను.
Thank you.
అది తీసుకోండి
అన్న ఒక దినమే తింటే రోగాలు రావు, పెరుగుతుంది ఇమ్యూనిటీ. ఏది స్మూత్ కష్టం. మరి సమ్మేళనం ఇవాళ జరగడం అనేది చాలా మంచి విషయం. ఒకసారి చూస్తూ ఉంటే చూడంగానే ఇది ఫెమిలియర్ ఫేస్ లాగా ఉంది, మారిపోయారు అందరు చాలా మంది. చూస్తూ ఉంటే సీతారాన్ని గుర్తుపట్టలేదు నేను. మరి బ్రహ్మాండంగా ఈరోజు ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనందరికీ ఆనందాన్ని పంచినందుకు ముఖ్యంగా శ్రీనివాస్కి, విజేతకి ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక మారెడ్డి నాగేందర్ రెడ్డి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, ఇంకా చాలా ఎత్తుకు ఎదగాలని ఒక జర్నలిస్ట్గా మనం కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, ధన్యవాదాలు.
చెప్పండి.
అదేవిధంగా మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నాకు మాత్రం
ఒక నిమిషం మాట్లాడుతున్నారు.
మాట్లాడాలి.
పుల్లారావు పుల్లారావు
సరే, ఓకే. ఇక మన ఈనాడులో గతంలో మీకు తెలుసు సర్క్యులేషన్ మేనేజర్గా పనిచేసిన పుల్లారావు గారు ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో మేనేజర్గా పనిచేస్తా ఉన్నారు. చాలా ఎత్తుకెదిగాడు. మరి ఆ పుల్లారావు గారిని ఈ సందర్భంగా వారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
మిత్రులు మధు గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అందరి మిత్రులు, ఈ కార్యక్రమం మొన్న ఫోన్ చేసినప్పుడు విజేత సీన్ కలిసి చేశారు. మన పాత మిత్రులు అందరూ ఒకరోజు ఉదయం పూట సోమవారం ఉదయం కలుద్దాం అన్నందుకు సందర్భం నాగేంద్ర రెడ్డి గారు వచ్చింది. ఇక్కడ ఉత్తమ జర్నలిస్ట్గా రాములు గారి గారు అవార్డు తీసుకున్నారు. ఆ సందర్భంగా కలుద్దాం పాత మిత్రుల వరకే, మామూలుగా మనం వేరే రకంగా కాకుండా పాతగా కలిసేవాళ్ళం. అప్పుడప్పుడు మనం ఎక్కడో ఒకసారి బజార్లో కలుస్తా ఉన్నాం. ఇలా కాకుండా ఒకసారి కూర్చొని మాట్లాడి కలుద్దాం అన్నారు. చాలా హ్యాపీ అయింది.
గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా ఇటువంటి కార్యక్రమం జరపాలంటే చాలా ఇబ్బందులు ఉంటాయి.
అన్నిటిని అధిగమించి మరి అదేవిధంగా శ్రీనివాసు, విజేత ఇద్దరు కూడా బ్రహ్మాండంగా అందరు
అవార్డు జర్నలిస్ట్ అవార్డు రావటం, ఆ సందర్భంగా అనుకున్నాం ఒక చిరు సత్కారం పెడదాం. అసలు దీని వెనుక ఇంకా ఉద్దేశం ఏంటంటే, పాత మిత్రులు ఏదో ఫోన్లలో మాట్లాడుతున్నాం, అప్పుడప్పుడు హాయ్ బాయ్ రోడ్డు మీద, అసలు అట్లా కాకుండా ఒకసారి కలిస్తే బాగుంటుంది. ఆ థ్రిల్ కూడా ఇప్పుడు అనుభవించడం వాస్తవంగా. మధు గారు నాకు అంటే మధ్య మధ్యలో అవపడుతుంటారు కానీ ప్రశాంతంగా మాట్లాడే పరిస్థితి లేదు అక్కడ. ఇట్లా అన్న పుల్లారావు అన్న కానీ, నరసరావు గారు కానీ, ఇట్లా ఇక శర్మ శర్మ పాత చలమయ్య గారు చలమయ్య గారిని నేను చాలా ఏళ్ల తర్వాత ఇవాళ చూడటం. చలమయ్య గారు చలమయ్య గారిని నేను చాలా ఏళ్ల తర్వాత ఇవాళ చూడటం. అది.
బలంగా ధైర్యంగా నిలబడేటువంటి సీను మనందరికీ ఆదర్శం. ఇప్పుడు అర్జున్ చెప్పినట్టు భవిష్యత్తులో మీరు ఎంత సక్సెస్ అయ్యారో మాకు కూడా అందరికి కూడా ఇంకా చాలా మంది ఎకనామికల్ గా వీక్ ఉన్నారు. మరి అందరినీ కలుపుకొని ఏదైనా ఒక ప్లాట్ఫామ్ గా ఒక బిజినెస్ అనేది ఏర్పాటు చేసి అందరినీ కూడా నీ స్థాయిలో కాకపోయినా కనీసం దగ్గరలో కన్నా తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం నాగేందర్ ద్వారా వచ్చింది కాబట్టి ముఖ్యంగా నాగేందర్ కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా సక్సెస్ అనేది రెండు భాగాల్లో చెప్పొచ్చు. ఒకటి విద్యార్థి ఉద్యమం, అంటే నేను ఒక మనిషిగా ఒక డిసిప్లిన్ నేర్చుకున్నా అంటే నేను పనిచేసినంత ఎస్ఎఫ్ఐ ఉద్యమం. ఆ తర్వాత ఆ ఉద్యమంలో నా ఆర్థిక పరిస్థితుల రీత్యా బ్రతకడం కోసం ఖమ్మం వచ్చాను. ఖమ్మం వచ్చిన తర్వాత యాదృచ్ఛికంగా ఈనాడు ఖమ్మం అర్బను కంట్రిబ్యూటర్ ఖాళీగా ఉందని పడటం నైంటీ సిక్స్ అనుకుంటా, నైంటీ సిక్స్ ఒక్క పోస్ట్కి దాదాపుగా ఎనభై ఐదు మంది రాశారు ఆనాడు ఖమ్మం అర్బన్కి. ఆ ఎనభై ఐదు మందిలో కూడా నేను ఎస్ఎఫ్ఐలో పనిచేసిన కరపత్రాలు రాయటం, వాల్ పోస్టర్లు రాయటం, ఆ ఎక్స్పీరియన్స్ తోటి చాలా అవలీలగా ఈ మండల కంట్రిబ్యూటర్ కావాల్సినటువంటి ఎగ్జామ్ రాయటం జరిగింది. తర్వాత ఎంక్వైరీ చేశారు, తర్వాత జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత అప్పటి వరకు ఒక లైఫ్ నాది, ఈనాడు తర్వాత నాదొక లైఫ్. ఈనాడు వల్ల ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే కూడా ఈనాడు వల్ల డెవలప్ అయినా అంటే నా అంత డెవలప్ నా అంత ఉపయోగించుకున్న వాళ్ళు ఎవరు ఉండుండరు, అది నేను గర్వంగా చెప్తా, తప్పు చేయకుండా. ఎట్లా అంటే నేను మండల కంట్రిబ్యూటర్ని, ఇది ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది కూడా నాకు తెలియదు. తెలియని టైంలో మా ఇంటి యాదృచ్ఛికంగా మా ఇంటి వెనకన్నీ ఖాళీ సైట్లు ఉండేవి, జయనగర్ కాలనీ అని. అక్కడ రోడ్డు మీద ఉండేవాడిని, టెంట్ హౌస్ ఉండేది నాకు. వచ్చిన వాళ్ళు పోయేవాళ్ళు ఆడ మంచినీళ్ళు తాగడానికో ఎస్టీడీ బూత్ కూడా ఉండేది నాకు, ఆడ ఆగేవాళ్ళు. ఇక్కడ ప్లాట్లు రేట్లు ఎట్లున్నాయని అడిగేవాళ్ళు, ప్లాట్ ఉన్నవాళ్ళు కొనేవాళ్ళు ఇక్కడ ఎట్లున్నాయని అడిగేవాళ్ళు. వాళ్ళని ఒకరినొకరిని నాకు ఎస్టీడీ బిల్లు కోసం ఫోన్ చేసి ఇచ్చేవాడిని. అట్లా ఒకటి రెండు ప్లాట్లు కలిపిన తర్వాత ఒక ప్లాట్ అమ్మిన ఆయన రెండు వేలు ఇచ్చాడు. ఇదేదో బాగానే ఉందనుకొని ప్లాట్ వాళ్ళు అందరూ అడ్రస్ రాసుకోవడం మొదలుపెట్టారు.
ఏం తర్వాత పని చేశారు.
కావాలన్నోళ్ళై అమ్ముతారన్నోళ్ళై. ఆ విధంగా ఇది వ్యాపారం అని తెలియకుండా నా యాదృచ్ఛికంగా ఈ వ్యాపారంలోకి వచ్చాను.
ఎల్ఆర్ఎస్ పాపం మొదలెట్టారు. ఎల్ఆర్ఎస్
వచ్చిన తర్వాత ఈ మార్కెటింగ్ హైదరాబాదు ప్రగతి రిసార్ట్స్ అని మధువారి అంతా కూడా నర్సరారు మీ అంత ఫస్ట్ రెండు వేల తొంభై ఏడులో రెండు వేల నర్సరారు నేను కలిసి చేసాం. ఇక్కడ ఒక వెంచర్లో ఒక ఇరవై ప్లాట్లు కొని నా ఈనాడు ఈనాడు వల్ల ఉన్న పరిచయాలే కొన్నారు ప్లాట్లు.
పేపర్ కృష్ణ సార్ వాళ్ళ ఈనాడు వస్తలేదు.
నాకు ప్రత్యేకించి నాకంటూ ఎవరు ఏం తెలవదు, ఏఈలు డిఈలు అటువంటి వాళ్ళు, వాళ్ళకి లాభం జరిగింది, నాకు లాభం జరిగింది.
పేపర్ షాప్ మురళి మురళి లేదు, రాలే. ఈ సార్
అట్లా వ్యాపారంలోకి వచ్చాను. ఓకే, చాలా మంచి పొజిషన్లో ఉన్నా, అంత సంతోషం.
కృష్ణ సార్ బావమరిది మనవాడు వదిలిపెట్టిన ఏం కాదు.
అదే సందర్భంలో ఇక ఈ రోజు ప్రోగ్రాంకి సంబంధించి ఏంటంటే నాగేందర్ రెడ్డికి రావడం, ఏదో విధంగా అందరం కల కలవ కూడా చాలా కాలం అయింది కాబట్టి కలిస్తే బాగుంటుందని విజేత నేను ఆలోచించి లిస్ట్ రాసుకొని ఆనాడు మనతో పాటు పనిచేసిన వాళ్ళు అందరూ ఎవరెవరు ఉన్నారని అన్ని లిస్ట్ రాసుకొని ఫోన్ చేయడం జరిగింది.
బద్రి బద్రిగాడి కాడ నుంచి మాట్లాడతారు. బద్రిగాడి కాడ మీ నెంబర్ పెట్టండి, ఆ డబ్బులు
ఆయన ప్రత్యేకించి మహేష్, రవికుమార్ ప్రత్యేకించి హైదరాబాద్ నుంచి మరీ వచ్చారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మన సీనియర్ కొంతమంది చెప్పారు, మధు గారు వీళ్ళంతా కూడా గ్రూప్ ఫామ్ చేయమని, చలమ గారు వీళ్ళంతా. సరే, దానికి నెంబర్లు అయితే అందరూ ఉన్నాయి నా దగ్గర. ఒక రెండు మూడు రోజుల్లో వాట్సాప్ గ్రూపు పేరేందనేది చెప్తే దాన్ని బట్టి ఒక గ్రూపు ఫామ్ చేద్దాం. ఫర్దర్గా మళ్ళీ కలవటానికి గ్రూప్లోనే డిస్కస్ చేసి ఓ డేట్ ఫిక్స్ చేసుకొని, మనం గుర్తుందో లేదో చాలామందికి ఈనాడు శ్రీనివాస్ గారు స్టాఫ్ రిపోర్టర్ ఉన్నప్పుడు ఈనాడు కంట్రిబ్యూటర్లు అందరితోటి విత్ ఫ్యామిలీతో ప్రోగ్రామ్ పెట్టాం మనం. చాలా అద్భుతంగా జరిగింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు దానవాయిగూడెంలో చాలా ఎన్నో దాని ఎన్నో తీపి గుర్తులు, మర్చిపోలేని జ్ఞాపకాలు ఉన్నాయి దానిలో. కంట్రిబ్యూటర్లు అంతా కూడా ఏంటంటే జిల్లా వైడ్గా ప్రతి నెల మంత్లీ మీటింగ్స్ ఉండేది కాబట్టి జిల్లాలో ఉన్న కంట్రిబ్యూటర్స్ అందరూ కూడా ఎవ్రీ మంత్ కలిసేది మనం. సో అందువల్ల ఒకరికొకరికి చాలా అవినాభావ సంబంధం ఉండేది. అంతేకాకుండా పక్క పక్క మండలంలో నేను విజేతున్నాం, అర్బన్ రూరల్ ఒకే బండి మీద పోయి ఒక వారం పోయేది, ఆ మండలం ఈ మండలం తిరిగి ఒక నాలుగైదు స్టోరీలు తీసుకొని వచ్చేవాళ్ళం, ఇద్దరు కలిసి రాసేవాళ్ళం, నేను నరసరావు కలిసి తిరిగేవాళ్ళం. అట్లా చాలా మంచి కోఆపరేషన్ తోటి ఉండేది. మళ్ళీ ఆ గ్రూప్ ఫామ్ చేసి ఆ విధంగా భవిష్యత్ కలవటానికి మా వంతుగా తప్పనిసరిగా సీనియర్లు అడిగిన విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి చెబుతూ మన సీనియర్ రిపోర్టర్ రాజనారాయణ గారు ఇప్పుడే వస్తున్నారు అని రావాల్సిందిగా కోరుతూ
కాదు కాదు ముందు రెడ్డి గారి గురించి ఒక నాలుగు విషయాలు చెప్పు.
రోజు మాట్లాడుతూ.
రాని గారు
మాట్లాడుతున్నాం మరి.
రోజు మాట్లాడేది వేరు, సభ చెప్పేది వేరు.
ఈరోజు.
సభకి నమస్కారం. అందరూ కార్యక్రమంలో అంతా అన్ని విషయాలు మాట్లాడారు.
మా ఇంటి దగ్గరే కదా, రెండు నిమిషాలు కూర్చొని ఫోన్ చేస్తాను.
విద్యార్థి దశలో ఆర్గనైజేషన్లో పనిచేసినప్పుడు లెఫ్ట్ ఆర్గనైజేషన్లో కొన్ని కొంత మోరల్స్ నేర్పినాయి. నెక్స్ట్ ఈనాడులో పదిహేను ఇరవై ఏళ్ళు పనిచేసినప్పుడు ఈనాడు కూడా చాలా విషయాలు నేర్పింది. ఈనాడు నేర్పిని అంటాం కంటే మా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు, పనిచేసినటువంటి ఆ కాలంలో పనిచేసినటువంటి మిత్రులు కానీ వీళ్ళందరూ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి బాణి కలిగిన వాళ్ళు, ప్రత్యేకమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు. ఆ రోజు వృత్తి కోసం ఆ రకంగా పనిచేశారు. ఆర్గనైజేషన్ కూడా ఆ రకంగా ఎంకరేజ్ చేసింది ఆనాడు చాలా విషయాల్లో. అందుకని అట్లా పనిచేయగలిగేటటువంటి పరిస్థితి ఉండేది. ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు అందరూ రాని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ సబ్ ఎడిటర్స్కి ఈక్వల్గా ఉన్నటువంటి మిత్రులే. కంట్రిబ్యూటర్స్ అంటాం కంటే కూడా ఆ రోజు ప్రతి మండల హెడ్ క్వార్టర్లో పనిచేసినటువంటి ప్రతి వాళ్ళు కూడా సీనియర్స్ అందరూ కూడా సబ్ ఎడిటర్స్కి ఈక్వల్గా ఉన్నటువంటి వృత్తిలో ఆ రకంగా ఉన్నవాళ్ళు, రాసిన వాళ్ళు, వాళ్ళ అనుభవాలు ఆ రకంగా ఉన్నాయి. చాలాసార్లు నిరూపించబడ్డాయి కూడా. నాకు వ్యక్తిగతంగా ఈ వృత్తిలోకి వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా ప్రసీన్ గారే నా గురువు అన్నట్టు. ఎందుకు అని అంటే, నేను మదర్లో టీచర్గా పనిచేస్తున్నప్పుడు నేను ఫస్ట్ ఆంధ్రభూమిలో పనిచేసా ఒక రెండు సంవత్సరాలు, ఎయిటీ ఎయిట్ నుంచి నైంటీ వరకు. అప్పుడు సార్ అక్కడ నుంచి విజయవాడలో అప్ అండ్ డౌన్ చేస్తూ ఉండేవాళ్ళు. ఆంధ్రభూమిలో పనిచేశారు సార్ కూడా. అనుకుంటా సబ్ ఎడిటర్ ఆ పై క్యాడర్లో దేనో పనిచేస్తున్నారు. మేడం మాతో పాటు టీచర్గా చేశారు.
ఒకసారి కలిస్తే బాగుంటుంది. ఆ థ్రిల్ కూడా ఇప్పుడు అనుభవించడం వాస్తవంగా. మధు గారు నాకు అంటే మధ్య మధ్యలో అవపడుతుంటారు కానీ ప్రశాంతంగా మాట్లాడే పరిస్థితి లేదు అక్కడ. ఇట్లా అన్న పుల్లారావు అన్న కానీ, నరసరావు గారు కానీ, ఇట్లా ఇక శర్మ శర్మ పాత చలమయ్య గారు చలమయ్య గారిని నేను చాలా ఏళ్ల తర్వాత ఇవాళ చూడటం. అది
వెనక ఆ పేపర్ కూడా తీయండి
సన్మానానికే సన్మానం.
సార్. ఒకసారి ఇది చూడండి సార్. సీ సార్,
ఆనంద్ ఆనంద్
అది అసలు సార్.
అది వదిలితో వేపిస్తే బాగుంటుంది, తమ్ముళ్ళ వదల వేస్తే బాగుంటుంది.
అన్న
ఒకసారి
ఓకే కూడా చాలా ఉన్నాయి. అందరి అందరి
కానీ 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 అందరు కానీ
గ్రూప్ పెడతా
రాజుగారు
ఇచ్చాను. యాదృచ్ఛికంగా ఆంధ్రజ్యోతి కూడా నేనే అమ్మాను. ఆంధ్రజ్యోతి ఆఫీస్ కూడా నాదే. నేను కొని అమ్మా.
ఆంధ్రజ్యోతి ఆఫీస్ అమ్మినట్టు.
ఆంధ్రజ్యోతి సైట్ కొని ఆంధ్రజ్యోతి బిల్డింగ్ నేనే అమ్మా. రిజిస్ట్రేషన్ నేను నా మిస్సెస్ చేశాను.
సరే, ఇక జర్నలిస్ట్ సంఘాలు
ఒక్క మధు ఒక్క నిమిషం.
మధు గారు
వర్కింగ్ జర్నలిస్ట్.
లాస్ట్ వచ్చి మీరే లాస్ట్గా
ముందు ముందు రెడ్డి గారు చేసి ముగించుదాం.
అన్న. సరే, మధు గారు ఒక మాట అన్నారు, అనేక డక్కా ముక్కలు వచ్చినాయి, అనేక సమస్యలు వచ్చినా కూడా ఎదుర్కొన్నాడని.
ఆదినారాయణ గారు.
ఆ ఎదుర్కోవటంలో నా వెన్ను తట్టి నా వెంట ఉండి ఆ నా ఎప్పుడు ఏ సమస్య వచ్చినా అన్న ఉన్నట్టుగా అన్నకి అసలు ట్వంటీ ఫోర్ అవర్స్ నాతోటే ఉంటాడు. ఏ సమస్య వచ్చినా ఏ చిన్నది వచ్చినా ఫోన్ చేస్తే వాలిపోతాడు. కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు అన్నకి తెలియజేస్తూ ఇప్పుడు ఆదినారాయణ గారిని మాట్లాడాల్సిందిగా ఉంది. అందరూ అయిపోయారు సార్, అందరూ అందరూ అయిపోయారు, మీరే లాస్ట్.
లాస్ట్ ఇయర్.
ఇక నిలబడాలా?
నన్ను ఎవరైనా ఎంకరేజ్ చేశారు అంటే అది మొదటి వ్యక్తి నాగేంద్ర రెడ్డి. నాగేంద్ర రెడ్డి గారు మీరు ఉంటే ఏం కాదు, నాలుగు రోజుల తర్వాత అంత ఈజీ అయిపోతుంది, అన్ని కలిసి వస్తాయి నీకు అని ఆయన చెప్పడం కారణంగానే నేను యాక్చువల్గా జర్నలిజంలో కొనసాగాను. లేకపోతే నేను దుబాయ్ ఒక వీసా పట్టుకొని మనం చెక్కేద్దాం, ఈ మీడియాలో ఇన్ని గ్రూపులు, ఇన్ని రాజకీయాలు, ఇన్ని కుట్రలు, ఇన్ని కుతంత్రాలు మనం భరించలేము, మనకున్న ఎమోషన్ కానీ మనకున్న యాంగ్రీనెస్ మనం ఇక్కడ సరిపోము, సెట్ కామనే ఒక ఆలోచన నాకు ఉండేది. పదే పదే ఆయన నాకు లేదు జర్నలిజం అనేది బాగుంటుంది, ఇక్కడ యంగ్స్టర్స్ రావాలి, మీలాంటి వాళ్ళు వస్తేనే జర్నలిజం బాగుంటుంది ఎప్పటికైనా, లేకపోతే అయ్యే ఎవరైతే పాతకాలం మనుషులు ఉన్నారో వాళ్ళ వల్లనే జర్నలిజం అపకమైపోతుంది అని పదే పదే ఆయన చెప్పడం కారణంగానే నేను దీంట్లో నిలదొక్కున్నాను. రెండు వేల పదకొండు నుంచి నేటి వరకు వి సిక్స్ న్యూస్ ఛానల్లో నేను పనిచేస్తా ఉన్నాను. ప్రసన్న గారి తర్వాత అత్యధిక కాలం ఒకే ఛానల్లో పనిచేసింది ఎవరైనా ఉన్నారంటే అది నేనే. కాబట్టి ఇలాంటి జర్నలిజం అని అంటే కేవలం ఆ మా పత్రిక రాసింది, మా ఛానల్ రాసింది, మేమే న్యూస్ బ్లాస్ట్ చేశాము, మేము మాత్రమే వార్తలు ఇస్తాము అనుకునే తరుణంలో నాగేంద్ర రెడ్డి అన్న ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా అనేక రకాల సంచలనాత్మకమైన కథనాలను అతను ప్రచురించడం, పబ్లిష్ చేయటం, ఆయన దాని గురించి చర్చ పెట్టడం, అనేక రకాల అంశాలు.
సార్ సార్
ఆర్టీఏ ఆఫీస్ మీద అయితే ఆయన ఒక ఆర్టీఏ కమిషనర్ని కూడా దిగొచ్చారు, అంత పట్టు ఉంది దాని మీద.
మన విజేత మన ఇంటి దగ్గర విజేత నేను ఇటు బయటకు వచ్చినాం.
అయితే ల్యాండ్కి సంబంధించిన అంశాలు కానివ్వండి, ఆయన సొంత ల్యాండ్కి సంబంధించిన అంశంలో కూడా ఆయన చేసిన పోరాటం కానివ్వండి,
కాదు కాదు, మమతా రోడ్డు
రాము గారు
అంటే ఆయన ఆ స్పిరిట్ ఏ విధంగా ఉంటుంది అనేది చెప్పడానికి అది ఒక
కాదు, ఇవాళ ఈవినింగ్ ఉంది స్లాట్.
సర్వర్ పని చేయట్లేదు.
ఉదాహరణగా తీసుకోవాలి. ప్రసన్న గారు ఇందాక చెప్పారు, జర్నలిస్టులలో కొంత ఐక్యత కొరవడింది అని చెప్పేసి.
ఇవాళ సాయంత్రం చేస్తాం.
అది వందకు వంద శాతం కొరవడింది.
సాయంత్రం అయితే.
అది ఎందుకు అని అంటే ఈరోజు ఏ జర్నలిస్ట్కి ఏ జర్నలిస్ట్కి సంబంధం లేదు.
ఇక సాయంత్రం.
యూనియన్లు ఉన్నాయంటే యూనియన్లో కూడా కేవలం ఏదో సంఖ్యాపరంగా జనం మనకు కావాలి, వీళ్ళు మాకు తోడుంటేనే రేపు మనం నిలబడతాం.
ఓకే.
రాజకీయ నాయకుల దగ్గర కానివ్వండి, అధికారుల దగ్గర కానివ్వండి, ఈ సంఖ్య మనకు కనపడితే మాత్రమే మేము బలవంతుల్లాగా నిరూపించబడతామని చెప్పేసి ఒక దురుద్దేశంతో మాత్రమే ఈరోజు యూనియన్లు కూడా నడుస్తున్నాయని చెప్పడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. కాబట్టి అంత పెద్ద జర్నలిస్టు అనేక సాహితీ అవార్డులు తీసుకున్నారు, అనేక రకాల గౌరవం సమాజం అతనికి ఇచ్చింది. ప్రసన్న గారు రిటైర్ అయిపోయే టైంలో ఖమ్మం జర్నలిస్ట్ సమాజం అంతా కూడా సిగ్గుతో తలదించుకోవాలి, అది బహిరంగంగా చెప్తాను. కనీసం ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు ఒక సన్మాన కార్యక్రమం కానివ్వండి, లేకపోతే అతనికి ఒక వీడ్కోలు కార్యక్రమం కానివ్వండి, ఎలాంటి కార్యక్రమం పెట్టలేదు. ఆల్ ఆఫ్ సడన్గా సంస్థ ఇవాళ మీరు లేరు అని చెప్పేసింది. దానికి కూడా అనేక రకాల కుట్రకోణం ఉంది, ఆయన్ని తొలగించడంలో కూడా ఆయన అంతా బహిర్గతమే, అంత సమాజానికి తెలిసిందే. కానీ కేవలం ప్రసన్న అనే వ్యక్తి ఎప్పుడు మీడియాలోంచి పోతాడు, ఎప్పుడు తమ ఆధిపత్యం చెలాయించుకోవాలి అని కొంతమంది కుట్రపూరితంగా ప్రసన్న గారు పోయిన రోజు సంబరాలు చేసుకున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి ఉద్దేశం మంచిది కాదు. ఎవరికైనా అలాంటి ఆలోచన ధోరణి ఉండటం దాన్ని వీడు వీడుకోవాలి. ఇలా ఈ ఛానల్లో నేనున్నాను.
ఉన్నాయి ఉన్నాయి అక్కడ ఉంది,
అభినందించడానికి
ఇక్కడ ఉంది. అది కాకుండా కూర్చోండి సార్,
కొంచెం ఇబ్బందిగా కూడా ఉందండి. మరి అంటే పదకొండింటికి అనుకున్నాను నేను, పదకొండింటికి అని బయలుదేరేసరికి కొంచెం రోడ్లు కన్ఫ్యూజ్ అయ్యాయి అక్కడ.
అన్న.
అంతకుముందు కోటనాగేశ్వరరావు గారి ఇంటికి వస్తున్నారు అన్నారు.
వెనకలేదు.
అదే అదే ఇవన్నీ చాలా మారిపోయింది, కన్ఫ్యూజ్ అయ్యి చాలా దూరం వెళ్ళాను. భూపాల్ వాళ్ళ ఇంటి అవతల దాకా వెళ్ళి చివరి దాకా వెళ్ళి మళ్ళీ కదీరు ఫోన్ చేస్తే కదీరు ఇది. సరే, ఎనీహౌ కంగ్రాట్స్ నాగేందర్ రెడ్డి, అభినందనలు. ఎందుకంటే అసలు అంటే జర్నలిజం పతనం అయిపోయింది, జర్నలిజం చెడిపోయింది, జర్నలిజం నాశనం అయిపోయింది అనుకుంటున్న సందర్భంలో ఒక జర్నలిస్టుకి ఒక పురస్కారం రావడం, దానికి ఇతర జర్నలిస్టులు వచ్చి సపోర్ట్ చేయడం. ఎందుకంటే యూజువల్గా ఒక జర్నలిస్టు ఇంకో డాగ్ బైట్స్ డాగ్ అని ఇంగ్లీష్లో సామెత, ఒక జర్నలిస్టు ఇంకో జర్నలిస్ట్ని పొగడ్డం కానీ మెచ్చుకోవడం కానీ సహజంగా ఉండదు. వాడేం తోపా నాకంటే, నేనే పెద్ద తోపు కదా, వాడేం పీకాడు, నేనే కదా చాలా పీకింది అనుకునే టైప్ మన అందరం. ఆ సందర్భంలో మనకు వచ్చిన ఒక జర్నలిస్ట్గా మన తోటి వాడికి వచ్చిన ఒక అవార్డునో లేకపోతే ఒక పురస్కారం.